పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలని అమలు చేసే విషయంలో చాలా తొండి ఆట ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అని చెప్పి చూసినప్పుడు ఈరోజు తెలంగాణలో ప్రతి ఒక్కరికి రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి చెప్పి క్యాబినెట్ సబ్ కమిటీ వేసి విధి విధానాలు రూపొందిస్తామని చెప్పి ఈరోజు ఉన్నటువంటి రైతాంగాన్ని కుదించే పని చేస్తుంది తప్ప రెండు లక్షలు అమలు చేసేటటువంటి పని చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి వివరాలు జిల్లా స్థాయి అధికారులకి ఉంచట్లే అందుబాటులో. ఎందుకు ఉంచట్లేదంటే అందరికీ రుణమాఫీ చేస్తాను అని చెప్పేసి ప్రకటన, కానీ ఎంతమంది చేసిర్రు ఏమిటి అని చెప్పేసి చూసినప్పుడు ఆ సమాచారాన్ని కింద ఎక్కడా కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. వాస్తవంగా మన జిల్లాలో లక్ష ఎనభై ఐదు వేల ముప్పై నాలుగు మంది అర్హులు ఉన్నారు. దానికి యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై మూడు మందికే వాళ్ళ రుణమాఫీ అయింది. అంటే ఎంత పర్సంటేజ్ అయినట్టు? దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శాతం మంది కంటే ఎక్కువ కాల. ఈ వివరాలు ఇక్కడ జిల్లా స్థాయి అధికారుల దగ్గర ఎవరి దగ్గర లేరు. లీడ్ బ్యాంక్ మేనేజర్ దగ్గర ఉండవు, కలెక్టర్ గారి దగ్గర ఉండవు, జిల్లా డిసిబిలో ఉండవు, ఎక్కడా ఉండవు, వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర కూడా లేవు. అదేంటి అంటే మేము రాష్ట్ర యూనిట్కి అక్కడే చూసుకొని అక్కడే ప్రకటిస్తున్నాం, మీరు ఎవరు అక్కడ చెప్పాల్సిన అవసరం లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. దీన్ని బట్టి మనకి అర్థం అవుతుంది ఏంటంటే మొత్తం రైతాంగాన్ని కుదించే పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తర్వాత ఎప్పుడైతే ప్రకటన చేశారో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది మధ్యలో తీసుకున్న రుణాలకే వర్తిస్తాయని అంగనే ఎమ్మటే పాత మాన్యువల్ రికార్డ్స్ తెప్పించుకొని పలుకుబడి కలిగినటువంటి ప్రతి ఒక్కళ్ళు ఈ తర్వాత తీసుకున్నట్టు రుణాలు అడ్జస్ట్మెంట్ బుక్ అడ్జస్ట్మెంట్ చేపించుకొని ఇవాళ లబ్ధి పొందినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇది చాలా ఒక స్కామ్ లాగా జరిగినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద ఏ మాట ఏ మాత్రం కూడా మాట మాట్లాడట్ల ప్రభుత్వం. ఆ పద్ధతిలో ఇవాళ కొద్ది మందికి అనర్హుల్ని అర్హులుగా చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. వీటితో పాటు ఈరోజు మొత్తం చూసినప్పుడు గత పది సంవత్సరాలుగా కొత్త రుణాలు తీసుకున్న పరిస్థితి లేదు. గత టిఆర్ఎస్ ప్రభుత్వంలో నాలుగు దఫాలుగా రుణాన్ని రద్దు చేసి ఇచ్చారు ఒకే ఒక్కసారి. ఆ తర్వాత మళ్ళీ అంత ముందు కానీ ఆ తర్వాత కానీ కొత్త రుణం లేదు. వాస్తవంగా రైతుకి బ్యాంకుకి ఒక అవినాభావ సంబంధం ఉండే. బ్యాంకులో పంట టైంలో సీజన్ టైంలో వచ్చి రుణం తీసుకొని పంట వచ్చి చేతికి వచ్చిన తర్వాత డబ్బులు కట్టి తర్వాత మళ్ళీ పంట సీజన్లో మళ్ళీ రుణం తీసుకునేటటువంటి ఆ బాండింగ్ అనుబంధం ఏదైతే ఉందో అది మొత్తం డిస్టర్బ్ చేసింది వాళ్ళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పాలక వర్గాలు ఒకరు ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు పోటీ పడి ఇవాళ రైతుకి బ్యాంకుకు ఉన్నటువంటి అనుబంధాలను దెబ్బతీసి ఇవాళ రైతుల్ని అప్పులు ఊబిలో నెట్టేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చినాయి. దాని ఫలితంగా ఈ రోజు ప్రైవేటు అప్పుల్లోకి వెళ్ళిపోయి అప్పులు ఊబిలో పడి ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దీనికి కారణం పాలక వర్గాలు తప్ప ఇంకోటి కాదు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. అందుకని ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా ఆర్భాటంగా గొప్పగా చెప్తున్నటువంటి ఈ రెండు లక్షల రుణమాఫీ ఎవరైతే అప్పు తీసుకున్న ప్రతి ఒక్క రైతుకి అమలు చేయాలని చెప్పి చెప్తున్నాం. ఇది తెలంగాణలో ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏజెన్సీ జిల్లా. ఏజెన్సీలో పట్టాలు ఉండవు. ఉన్నటువంటి పట్టాలు కూడా తల్లిదండ్రుల పట్టు పేర్లతో ఉంటాయి, కొడుకుల పేర్లతో ఉండవు. ఉన్నటువంటి పట్టాల మీద ఎప్పుడో తీసుకున్న పాత రుణాలు ఉంటాయి, కొడుకుల పేరు మీద పానీ పేరు మీద తీసుకున్నటువంటి రుణాలు ఉన్నాయి. ఆ పానీ పేరుతోటి ఉన్నటువంటి రుణాలని ఈ రోజు పక్కన పడేశారు. అదేవిధంగా గతంలో ఈ అంబసత్రం, అదేవిధంగా సీలింగ్ భూములు, అసైన్మెంట్ లాంటి చోట ఇవాళ భూములు చేతులు కలిగినటువంటి చేతిలో ఉన్నటువంటి భూములు ఉన్నటువంటి వాళ్ళకి పానీల పేరు మీద ఇచ్చారు. అటువంటి పక్కన పడేసినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా మొత్తం తెలంగాణ మన ఈ జిల్లాలోనే చూసుకుంటే అరవై డెబ్బై శాతం పానీల మీద లోన్లు తీసుకున్నారు. అటువంటి వాళ్ళ యొక్క పరిస్థితి ఏం కావాలి? ఇవాళ ప్రభుత్వం ఆలోచించాలి. ఇటువంటి జిల్లాల్లో ప్రతి ఒక్క రైతుకి పానీతో పట్టాతో సంబంధం లేకుండా, కుటుంబంతో సంబంధం లేకుండా, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయాలని చెప్పేసి వాళ్ళ తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. కాబట్టి ఆ డిమాండ్ లో భాగంగానే ఇందాక మన నాయకులు మాట్లాడినటువంటి అంశాలని పరిగణలో తీసుకొని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎటువంటి షరతులు లేకుండా ప్రతి రైతుకి, బ్యాంకులో అప్పున్న ప్రతి రైతుకి, కుటుంబంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి మాఫీ చేయాలని చెప్పేసి ఏకైక డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో లక్ష ఎనభై ఐదు వేల ముప్పై నాలుగు మందికి రావాల్సినటువంటి పద్దెనిమిది కోట్ల రూపు పద్దెనిమిది వందల కోట్ల వరకు మాఫీ చేసి ఇవాళ రుణ విముక్తులను చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అది కనుక చేయకపోతే రుణ బందీలాగా ఈ ప్రభుత్వం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకని రుణ బందీలుగా మార్చేటటువంటి ఈ ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా ఈ రోజు తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ పోరాటాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ఎప్పటికైనా ప్రభుత్వం వెనక్కి తగ్గి ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయాలి, లేకపోతే దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా తీసుకెళ్లేదాకా ఈ చేసుకోవద్దని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.